Praise the lord. కరుణా కటాక్షము గలవాడగు యేసయ్యకు స్తోత్రములు, మీకు నా ప్రేమ వందనములు. ఈ దినపు యేసయ్య జీవపు మాట పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 7వ వాక్యము, మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. నా ప్రియ ఆత్మీయులారా, మన యేసయ్య మన గురించి చింతించుచున్నవాడు, మన మీద లక్ష్యముంచినవాడు, మన చింతలను తొలగించేవాడు, చింతలను బాపేవాడు. ప్రస్తుతమున్న ఈ రోజుల్లో అనేకులు, అనేక మంది ఆత్మీయులు కూడా చింతించుచున్నారు. చింతించుటకు ఎన్నో కారణములు కూడా చెప్పుచూ ఉన్నారు. మన యేసయ్యకు అసాధ్యమైనది ఏదీ లేదు గనుక భయపడక ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మన విన్నపములు ప్రభువుకు తెలియపరిచెదము. ఆయన యందు విశ్వాసముంచెదము. ఆయన రాజ్యమును నీతిని మొదట వెదికెదము. ఆయన పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధను వినుచు ఈ ఆత్మీయ యాత్రలో ముందుకు కొనసాగెదము. కుటుంబములోను, వ్యక్తిగత జీవితములోను, చేయుచున్న ప్రతి పనిలోను, సంఘములోను, సమాజములోను ఎదురవుతున్న ప్రతి చింతను కొట్టివేయగల సర్వశక్తి గల దేవుడు మన యేసయ్య. కృంగిపోక, బలహీనుడు కాక ఆత్మీయ జీవితం స్థిరపరచుకొనుము. నిశ్చయముగా మీ జీవితాలలో ఊహకు మించిన ఘనకార్యములు ప్రభు చేసి సంతోషము, సమాధానము, ఆశీర్వాదము, ఆత్మీయ క్షేమాభివృద్ధిని దయచేయునుగాక. ప్రార్థన. జాలిగల మా యేసయ్య, మీకు స్తోత్రం. చింతలలో కృంగిపోతూ ఆత్మీయతలో దిగజారిపోతున్న ప్రజలకి మీ మాటలతో ధైర్యపరిచారు, బలపరిచారు. స్తోత్రం. మా జీవితాలలో ఎదురవుతున్న ప్రతి చింతలలో భయపడక మీ సన్నిధిలో ప్రార్థించి విశ్వాసముంచి వాక్యముతో ప్రతి క్షణము ధైర్యపరచబడుచు సమస్త జ్ఞానముకు మించిన మీ సమాధానం మా హృదయములకు తలంపులకి కావలితో నడిపించుచున్నారు. అందును బట్టి స్తోత్రం. నిశ్చయముగా మీరు అక్కడికి మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని, అట్టి కృప దయచేయమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీకును మీ కుటుంబంలో కలుగుతున్న సమస్త చింతలన్నిటినీ నా యేసయ్య తొలగించునుగాక. ఆమేన్. God bless you.